Friends, IPL 2025 టోర్నమెంట్లో భాగంగా హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో లక్నో సూపర్ జెయింట్స్తో జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ కొత్త రిక్రూట్ Aniketh verma 13 బంతుల్లో 36 పరుగులతో లక్నో బౌలర్లను చెడుగుడు ఆడేసుకున్నాడు. అనికేత్ 6వ స్థానంలో బ్యాటింగ్కు దిగి గ్రీజులో ఉన్నది కొద్దిసేపైనా కేవలం సిక్సర్ల వర్షంతో ఉప్పల్ మైదానాన్ని గడగడలాడించాడు. తన కొద్దిసేపు ఇన్నింగ్స్లో ఫోర్లు లేకుండా కేవలం సిక్సర్లతోనే డీల్ చేశాడు. మొత్తం 5 సిక్సర్లతో ఫోర్లు లేకుండానే లక్నోపై ఊచకోత కోశాడు. దీంతో ప్రస్తుతం ఈ ఆటగాడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాడు. అసలు ఇంతకీ ఎవరి Aniketh verma? మధ్యప్రదేశ్కు చెందిన 22 ఏళ్ల బ్యాటర్ను హైదరాబాద్ ఫ్రాంచైజీ ఐపీఎల్ వేలంలో 30 లక్షలకు కొనుగోలు చేసింది. 2024-25 సయ్యద్ ముష్తాక్ అలీ ట్రోఫీలో అనికేత్ ఇప్పటి వరకు తన సీనియర్ దేశీయ జట్టు తరపున ఒకే ఒక టీ20 ఆడాడు. మధ్యప్రదేశ్ ప్రీమియర్ లీగ్ సమయంలో పేరుగాంచాడు. అక్కడ అతను 5 ఇన్నింగ్స్లలో 205 కంటే ఎక్కువ స్ట్రైక్ రేటుతో 244 పరుగులు సాధించి అత్యధిక పరుగులు సాధించిన ఆటగాడిగా నిలిచాడు. మీడియం పేస్ బౌలింగ్ కూడా చేయగల అనికేత్ పురుషుల వన్డే టోర్నమెంటులో కర్ణాటక అండర్-23పై సెంచరీ సాధించాడు. టాస్ ఓడిపోయి ముందుగా బ్యాటింగ్కు దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ 9 వికెట్ల నష్టానికి 190 పరుగులు చేసింది. ఆ జట్టు తరపున ట్రావిస్ హెడ్ అత్యధికంగా 47 పరుగులు చేశాడు. Aniketh verma 5 సిక్సర్లు బాది 36 పరుగులు చేశాడు. నితీష్ రెడ్డి 32 పరుగులు, హెన్రిచ్ క్లాసెన్ 26 పరుగులు చేశారు. ఇక లక్నో సూపర్ జైంట్స్ ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరకొట్టి 5 వికెట్ల తేడాతో ఈ మ్యాచ్ను గెలుపొందింది. 191 పరుగుల లక్ష్యాన్ని లక్నో సునాయాసంగా ఛేదించింది. 16.1 ఓవర్లలోనే 5 వికెట్లు కోల్పోయి తొలి విజయాన్ని నమోదు చేసింది. One down batter Nicholas Pooran కేవలం 26 బంతుల్లో 6 ఫోర్లు 6 సిక్సర్లతో 70 పరుగులు చేసి మరోసారి ఆకాశమే హద్దుగా విరుచుకుపడ్డాడు. ఓపెనర్ మిచెల్ మార్ష్ కూడా 31 బంతుల్లో 7 ఫోర్లు 2 సిక్సర్లతో 52 పరుగులతో చెలరేగి ఆడాడు. వీరిద్దరూ దూకుడుగా ఆడటంతో 191 పరుగుల లక్ష్యం చూస్తుండగానే కరిగిపోయింది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.